అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యుడు కామెిన శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కలవమన్నారు అని ఏంటైనా మిగతా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ శ్రమంత్రి మంత్రి పదవిని కూడా అడిగాను ఎవడో అంటే అని రెస్పెక్ట్ హ్యూమెన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ అవర్ రాజ్ తొమ్మిదో పేరు వేశారు ఇదే ఇదే అదేదో గట్టి గట్టిగా అవడానికి గట్టిగా అడిగితే పంపించాడు లోపలికి వచ్చాడు ఈడు కలవడానికి